వీబీజీ రామ్జీ పథకం పూర్తి స్థాయిలో అమలైతే దేశంలో కాంగ్రెస్ మనుగడ కోల్పోతుందని, గ్రామాల్లో పంచాయతీరాజ్ వ్యవస్థ బలపడుతుందని చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి వ్యాఖ్యానించారు. వికారాబాద్ జిల్లా తాండూరు మండలం వీర్శెట్టపల్లి గ్రామంలో వీబీజీ రామ్జీ పథకంపై అవగాహన కల్పించారు. అనంతరం తాండూరు మున్సిపల్లోని సీసీ రోడ్డు పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి మాట్లాడుతూ 2005లో ప్రారంభమైన ఉపాధి హామీ పథకంలో గతంలో భారీగా అవినీతి జరిగిందని ఆరోపించారు. గతంలో బీహార్ వంటి రాష్ట్రాల్లో జరిగిన వేల కోట్ల కుంభకోణాలే దీనికి నిదర్శనమన్నారు. కేంద్రం నేరుగా గ్రామ పంచాయతీలకు నిధులు మంజూరు చేయడం వల్లే ఇప్పుడు అభివృద్ధి సాధ్యమవుతోందన్నారు.
జీరామ్జీ అంటే కొత్త ఉపాధి హామీ పథకం. ఉపాధి హామీ అనేది వెనకటి సంధి ఉండేది. స్వాతంత్రం కంటే ముందు రాజుల జమానాలో ఉండే. కరువు వచ్చినప్పుడు ఎప్పుడు వచ్చినా రాజు పని ఉన్నా లేకున్నా ఏదో పని చెప్పి ఇంత కూలీలు ఇచ్చేది కరువు ఉన్నప్పుడు. దాని తర్వాత బ్రిటిష్ జమానాలో ఎన్నో వచ్చినాయి, కలోనియల్ ఎంప్లాయ్మెంట్ అని, లేకుంటే ఫ్యామిన్, ఏదేదో పేర్లు. ఉద్దేశం మంచిదే, ఉపాధి హామీ కాంగ్రెస్ పార్టీ. జీరామ్జీ అనేది గాంధీజీ ఆశయాలు, నిజమైన ఆశయాలు, నిజమైన పంచాయత్ రాజ్ను బలం చేయాలని, సర్పంచ్ను పంచాయత్ రాజ్ సంస్థను బలం చేయాలి, సర్పంచ్లకు అధికారం ఇచ్చే పథకం ఇది.